Thank you. Kothapallilo okappudu Appanna Swamy దేవాలయం. నేను ఇవాళే చూశాను సినిమా. చాలా ఫ్రెష్గా అన్ని క్యారెక్టర్స్, సినిమా చాలా బాగుంది. నేను చాలా సినిమాలు చేశాను అండ్ నాతో పాటు రవీంద్ర విజయ్ కూడా చాలా సినిమాలు చేశారు. మేమిద్దరం ఇందులో చాలా ఎక్కువ సినిమాలు చేసిన వాళ్ళ క్యారెక్టర్స్, మెయిన్ క్యారెక్టర్స్లో వాళ్ళు ఉన్నాం. బట్ మేమిద్దరము కూడా ఆ కొత్తగా వచ్చిన వాళ్ళందరిలాగా ఫ్రెష్గానే ఉన్నాం. That greatness goes to the director. Director అలాగా క్యారెక్టరైజేషన్స్ చేసి మాతో పర్ఫార్మెన్స్ చేయించుకున్నారు. ఆన్ the whole cinema మొత్తం చాలా బాగుంది, చాలా ఫ్రెష్గా ఉంది. సినిమా అనేది ఎప్పుడు సినిమా ఎన్నో యుగాలుగా, సంవత్సరాలుగా సినిమాలు వస్తానే ఉన్నాయి, సినిమాలు వస్తూనే ఉంటాయి, కథలు ఒకలాగానే ఉంటాయి, అన్నీ ఒకలాగానే ఉంటాయి. కానీ కథనం మారుతుంది. దాని ఆ తీసే వాళ్ళ హృదయంతో, వాళ్ళ కన్నులతో ఎలా కనపడుతుందో అలా తీసే కథనంతో తీసిన సినిమా ఇది. సో కొత్తదనంగా ఉంది సినిమా, బాగుంది. మీరందరూ కూడా రేపు థియేటర్లో వచ్చి చూసి ఆనందిస్తారని అనుకుంటున్నాను. అలాగే రాణా, I know him very well, మా చిన్నప్పటి నుంచి బాగా తెలిసిన వాళ్ళం. తనకి ఎప్పుడు కూడా he always had a very good taste, మంచి సినిమాలు, and his passion towards cinema, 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 cinema. వాళ్ళ తాతగారు లాగా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం is into films, everything. వాళ్ళు సినిమాలు తీశారు, సినిమాలో సంపాదించారు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన దాంట్లోనే డబ్బులు పెట్టారు. So they are always into films. So Rana always had a good taste. And ఈ సినిమాని రాణా ప్రజెంట్ చేసి మీ
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.